ఇటీవల కూటమి ప్రభుత్వం MAGA DSC notification ఇచ్చింది. ఈ MAGA DSC గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. MAGA DSC గురించి ఎవరైనా మాట్లాడొచ్చు, కానీ వైసీపీ వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనే మాట్లాడకూడదు. ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ యువత చెవులో పూలు పెట్టారు, MAGA DSC ఇస్తున్నాం అని చెప్పి. చివరికి ఎన్నికల ముందు ఏదో నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధమైతే అది ఉస్కాకి అయిపోయింది. యాక్చువల్గా లిటరల్గా చెప్తున్నాను, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఈ DSC మీదే కూర్చున్నాడు. వాడు పడే బాధ ఉండేది నిజంగా. అరే 5 ఏళ్ళు అయిపోతుంది, ఈ రోజు ఇస్తా అంటున్నాడో రేపొద్దున్న ఇస్తా అంటున్నాడో, నేను ఆ ఎలిమెంటరీ స్కూల్లో 5,000కి 6,000కి జాబ్ చేసుకుంటున్నాను, కెరియర్ అంతా డౌన్ అయిపోయిందిరా జీవితం అని చెప్పి బాధపడేవాడు ఫోన్ చేసినప్పుడు కానీ లేకపోతే చాట్ చేసినప్పుడు కానీ. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వాడికి నోటిఫికేషన్ వచ్చిందిరా అని చెప్పి వాడికి మెసేజ్ పెట్టా. ఆ నోటిఫికేషన్ లిస్ట్ కూడా వాడికి ఫోటో పెట్టా, పక్కన మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. వాడు ఇక్కడి నుంచి యుద్ధం చేయాలరా, కష్టపడాలి, ప్రిపేర్ అవ్వాలి అని చెప్పి మాట్లాడడం జరిగింది. 5 ఏళ్ల పాటు వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నో కొన్ని పోస్టులు తీసిన తర్వాత మాట్లాడారు అంటే అనుకోవచ్చు. సాక్షిలో ఒక వార్త వచ్చింది, సాక్షి కాదులే అసాక్షి, ఇంకా సాక్షి అన్నా అసాక్షియే అంటాను ఆ వార్తాపత్రికని. 21,000 పోస్టులు ఉంటే కేవలం 16,000 పోస్టులే తీస్తున్నారు వీళ్ళు అని చెప్పి ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క పోస్ట్ అన్నా తీసారా MAGA DSC మీద? 8,000 పోస్టులు 9,000 పోస్టులు ఉన్నాయని చెప్పి అప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీలోనే మాట్లాడడం జరిగింది. ఆ 8,000 పోస్టులు కూడా తీయలేదు. ఇదిగో తీస్తాం, ఇదిగో MAGA DSC, అదిగో MAGA DSC అని చెప్పి వాళ్ళని ఆడుకున్నారు. 5 ఏళ్ల పాటు ఆడుకున్నారు. ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2-3 నెలల నుంచే మొదలు పెట్టేశారు, సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, అదిగో MAGA DSC అన్నారు, ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు అని చెప్పి ఓ వదలగొట్టేవారు. పోనీ ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఏమంటున్నారు, 21,000 పోస్టులు ఉంటే 16,000 తీశారు. ఏదో ఒకటి ఏదో ఒక వంక పెడతారో ఏదో ఒక విధంగా విమర్శించాలని చూస్తారు. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పోస్టులు తీయరు. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 8,000 పోస్టులే ఉంటాయి. వీళ్ళ అధికారంలోంచి బయటకు వచ్చేసిన తర్వాత అది సడన్గా పెరిగిపోయి 21,000 పోస్టులు అయిపోతాయి. ఏమన్నా అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కేశారు. ఇంకా గట్టిగా అడిగితే మా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు, 3 లక్షల ఉద్యోగాలు అని చెప్పి మాట్లాడతారు.